ప్రజాహిత యాత్రకు అనూహ్య స్పందన లభిస్తోందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. హుజూరాబాద్లోని శాయంపేటలో ఆయన మీడియాతో మాట్లాడారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి 350కి పైగా సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో అన్ని ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటామనే నమ్మకం ఉందన్నారు. హైదరాబాద్ నుంచి కరీంనగర్, రామగుండం రహదారిపై ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి కేంద్ర రక్షణ శాఖ భూములివ్వడం హర్షణీయమన్నారు. ఇచ్చిన మాట ప్రకారం 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేసి తీరాల్సిన బాధ్యత కాంగ్రెస్పై ఉందని, తెల్ల రేషన్ కార్డు ఉన్నా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం లేదని, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అమల్లో కోత పెడుతున్నారని బండి సంజయ్ ఆరోపించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కుమ్మక్కై దొంగ ఆట ఆడుతూ ప్రజల్ని మభ్యపెడుతున్నాయని, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలు ఉన్నా చర్యలు తీసుకోవాలని బండి సంజయ్ విమర్శించారు.
గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది మేనిఫెస్టోలో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది బీఆర్ఎస్ పాలనలో. ఈ అప్పులతో సంబంధం లేకుండా 100 రోజుల పాటు 6 గ్యారెంటీ అమలు చేస్తామన్నారు. 2,500 రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తున్నారు. 4,000 రూపాయలు ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు. 15,000 రూపాయలు రైతు బంధు పేరు మీద ఇస్తానని చెప్పన్నారు. ఇట్లా ఈ 6 గ్యారెంటీలను కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి వాటిని 100 రోజుల లోపల అమలు చేయాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఉంది. 500 రూపాయలకే గ్యాస్ ఇచ్చి ఆ గ్యాస్ కూడా మూడదాకా రేషన్ కార్డులే ఇవ్వలే కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ తిట్టింది, మేము తిట్టినాం. గ్యాస్ ఇచ్చేది పెద్ద మహిళల పేరు మీద, పురుషుల పేరు మీద అని కాదు. గ్యాసు 500 రూపాయలకే ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తున్నారు. కానీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకటి ఎన్నికల కోడ్ పేరుతోని తప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే 6 గ్యారెంటీలను అమలు చేయాలి. చిన్న చిన్న హామీలు నెరవేర్చి మేము నెరవేరుస్తున్నామని చూడురి, మీ డౌట్ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేయరు. వాళ్ళు ఫస్ట్ నాడు శాలరీ ఇస్తారు, ఇస్తే సంతోషమే, పోయినసారి చేసారు. ఇది ప్రతి నెల తూచా తప్పకుండా శాలరీస్ ఇస్తామని చెప్పి ఇలా హామీ వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా ప్రతి నెల ఫస్ట్ నాడు శాలరీస్ ఇవ్వాలి, పెన్షన్స్ ఇవ్వాలి. ఇస్తే స్వాగతిస్తాం మేము.